ప్రభుత్వం మారింది, కానీ కొంతమంది కీలక అధికారుల వ్యవహార శైలి మాత్రం మారడం లేదు. తప్పు మీద తప్పు, మళ్లీ మళ్లీ అదే తప్పు చేస్తుండటంతో ప్రభుత్వం గుర్రుగా ఉంది. వీఆర్లో పెట్టిన కొందరు పోలీసు అధికారులపై మళ్లీ మళ్లీ ప్రభుత్వానికి ఫిర్యాదులు వస్తున్నాయి. ఏపీలో పోస్టింగులు లేకుండా వీఆర్లో ఉన్న పదహారు మంది ఐపీఎస్లపై ప్రభుత్వ ఆగ్రహం చల్లారేలా కనిపించడం లేదు. జగన్ వీరభక్త అధికారులుగా ఉన్న కొంతమంది అధికారులు జగన్పై అభిమానం చంపుకోలేకపోయారు. chandrababu సర్కార్లో తప్పు మీద తప్పు చేస్తూ అడ్డంగా దొరికిపోతున్నారు. గత ప్రభుత్వంలో ఎవరో చెప్పారని ఏదో చేశారని అనుకుంటే ఓకే. విజయవాడ వరదల్లో కొందరు డైవర్షన్ మోడ్లో పనిచేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం ఆహారం, ఇతర సరుకులు పంపిణీ చేయాలని, వరద బాధితుల్ని ఆదుకోవాలని చెప్పినా వీఆర్లో ఉన్న కొందరు ఐపీఎస్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఫిర్యాదులొచ్చాయి. దీనిపై cm chandrababu స్వయంగా స్పందించారు. ఇష్టం లేకుండా వెళ్లిపోవాలని, ప్రభుత్వం ఇమేజ్ డ్యామేజ్ చేస్తే కుదరదని ఖరాఖండిగా చెప్పేశారు. వరద సహాయక చర్యల్లో క్షణం తీరిక లేకుండా ఉన్న chandrababu ఈ పనులన్నీ కొలిక్కి వచ్చాక ఐపీఎస్లపై కఠినమైన చర్యలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. chandrababu నాలుగోసారి సీఎం అయ్యాక గతంలో ఎప్పుడూ లేనట్లు ఓ పదహారు మంది ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వకుండా వెయిటింగ్లో పెట్టి ప్రతిరోజు డీజీపీ ఆఫీస్కి వచ్చి ఉదయం సాయంత్రం రిజిస్టర్లో సంతకాలు చేయాలని ఆదేశించింది. మెమో అందుకున్న వారిలో కొందరు డీజీపీ ఆఫీస్కి వస్తున్నారు, మరికొందరు ఆ మెమోని పట్టించుకోవడం లేదని ఆరోపణలొచ్చాయి. విజయవాడ వరదల్లో సహాయక చర్యల నిమిత్తం ఈ పదహారు మందిలో కొందరికి బందోబస్తు డ్యూటీలు వేశారు. ప్రభుత్వ సూచనల ప్రకారం ఆ అధికారులు తమకు అప్పగించిన బాధ్యతల్లో చేరినా సక్రమంగా పనిచేయలేదు. ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతీసేలా ఉద్దేశపూర్వకంగానే ఆ అధికారులు సహాయక చర్యలు ఆటంకం కలిగేలా వ్యవహరించారని ఫిర్యాదులొచ్చాయి. దీంతో ఆ అధికారులపై చర్యలు ఉంటాయని సీఎంఓ వర్గాలు చెబుతున్నాయి. విజయవాడ వరదల్లో బందోబస్తు నిమిత్తం బీఆర్లో ఉన్న నలుగురు ఐపీఎస్లు, ఇద్దరు డీఎస్పీలపై ఎమ్మెల్యేల నుంచి మంత్రుల వరకు అంతా పర్యవేక్షణ చేశారు. ఆరుగురు అధికారులు వరద సహాయక చర్యల్లో సరిగా పనిచేయలేదని, వారి ప్రవర్తన చూస్తే ఉద్దేశపూర్వకంగానే సహాయ నిరాకరణ చేశారని అంటున్నారు. బాధితుల ఆకలి తీర్చేందుకు ఎంతో చెమటోడ్చి ఆహారాన్ని తెప్పించిన ఆరుగురు పోలీసులు సకాలంలో ఆహారం ప్యాకెట్లను బాధితులకు అందచేయలేకపోయామని కొందరు మంత్రులు సీఎం chandrababuకు ఫిర్యాదు చేయడంతో ఈ వ్యవహారం చాలా దూరం వెళ్లేలా ఉందని అంటున్నారు. పనిచేయడం ఇష్టం లేకపోతే వెళ్లిపోవాలని, కావాలని ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడితే కుదరదని cm chandrababu ఖరాఖండిగా చెప్పేశారు. వరద సహాయక చర్యల్లో వారిపైన చర్యలు తీసుకోవడం సరైన సందర్భం కాదని chandrababu వెయిట్ చేస్తున్నారు. ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం జగన్కు, వైసీపీ నేతలకు చేరవేస్తున్నారని ప్రభుత్వానికి గూఢచార వర్గాలు తెలిపాయి. దీంతో కోవర్ట్ అధికారులకు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాలని, వారికి కేంద్ర సిబ్బంది వ్యవహారాల విభాగం ద్వారా క్రమశిక్షణా చర్యలు తీసుకునేలా చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల ఇదే తరహా ప్రవర్తన కలిగిన అధికారులకు స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చినట్టు అవుతుందని అంటున్నారు.